ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కర్కాటక రాశిలో తిరోగమనంలో కుజుడు రావడం వల్ల ఈ రాశుల వారికి సుఖ సంపదలు కలగబోతున్నాయి. మరి ఏ రాశులు ఉన్నవి, అసలు ఈ కర్కాటక రాశిలో తిరోగమనం కుజుడు ఎందుకు వస్తున్నాడు అనే విషయాలన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇక జ్యోతిష శాస్త్రంలో నవగ్రహాలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. అన్ని గ్రహాలు ఒక నిర్దిష్ట సమయంలో నక్షత్రాలను, రాశులను మార్చుకుంటూ ఉంటాయి. ఈ సమయంలో వివిధ రాశులను వివిధ మార్గాల్లో ప్రభావితం అవుతూ ఉంటాయి. ఈసారి ధైర్యం, స్వేచ్ఛ, అభిరుచి, సంకల్పం, బలం, శౌర్యం, వేగవంతమైన చర్య, దూకుడు, ప్రవర్తన, ఉద్రేకం, పోటీతత్వం, నిర్భయత, సహనం, దృఢ సంకల్పాల గ్రహం అయిన అంగారక గ్రహం తిరోగమనంలో ఉండనున్నాడు. దీని ప్రభావం మొత్తం పన్నెండు రాశుల పైన అయితే ఉంటుంది. అయితే ఇది కొన్ని రాశులకు శుభప్రదంగా ఉంటుంది, ప్రయోజనకరంగా కూడా ఉంటుంది. దీని కారణంగా కొన్ని రాశులకు చెందిన వ్యక్తులు వృత్తి వ్యాపారంలో గొప్ప విజయాన్ని కూడా సాధిస్తారు. అంతేకాదు, వ్యక్తిగత జీవితం కూడా ఆనందంతో నిండి ఉంటుంది. ఈ కుజుడు తిరోగమనం ఎప్పుడు ఉండబోతుందంటే, వేద క్యాలెండర్ ప్రకారం కుజుడు డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఐదు గంటల ఒక్క నిమిషముకు కర్కాటక రాశిలో తిరోగమనంలో ఉంటాడు. ఇలా తిరోగమన స్థితిలో ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఏడు ఇరవై ఏడు నిమిషముల వరకు ఉండనున్నాడు. మరి ఏ రాశులకు లాభం ఉంటుందంటే కర్కాటక రాశి, కన్యరాశి, మీనరాశి, ఈ మూడు రాశుల వారికి చాలా అనుకూలంగా అయితే ఉంటుంది. అసలు ఏం అనుకూలంగా ఉంటుంది, ఏంటి లాభాలు చూద్దాం. ఉద్యోగం మారడం వల్ల ఈ రాశుల వారికి ప్రయోజనం అయితే ఉంటుంది. అలాగే ఈ పరిస్థితుల్లో అంటే కుజుడు తిరోగమనంలో ఉండడం వల్ల చాలా ప్రయోజనాలు పొందుతారు ఈ రాశి వాళ్ళు. కొత్త వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. కార్యాలయంలో వీరు చేసిన పనులకు ప్రశంసలు కూడా లభిస్తాయి. అప్పుల నుంచి కూడా విముక్తి లభిస్తుంది. దూర ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా ఎక్కువగానే, ఆరోగ్యం చాలా చాలా బాగుంటుంది. అలాగే ఎప్పటి నుంచో తీరని కోరిక ఉంటే తీరుతుంది. ఈ సమయం వృత్తి వ్యాపారాన్ని కూడా చాలా లాభదాయకంగా, శుభప్రదంగా ఉంటుంది. దీనివల్ల ఆర్థికంగా లాభపడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక ప్రేమికులు అయితే సంతోషంగా ఉంటారు. వైవాహిక జీవితంలో ఆనందం, సుఖ సంతోషాలు అయితే ఉంటాయి. ఇక భౌతిక సుఖాలు కూడా పెరుగుతాయి. ఆరోగ్యం అయితే మెరుగ్గా ఉంటుంది. ఇలా ప్రతిదీ కూడా ఈ రాశులకు, మూడు రాశులకైతే అనుకూలంగా ఉంది. కాబట్టి ఇందులో మీరు ఆశ ఉంటే మీకు hats off. Thank you, thank you for watching.